ఇక్కడ ఈ వీడియోలో పోలీసులు అక్కడ ప్రజలకు మధ్యలో జరుగుతున్నటువంటి ఈ ఘర్షణ ఎందుకు జరుగుతుందంటారు? అంటే వీళ్ళందరూ కలిసి ఏదైనా ప్రభుత్వ భూమిలో పోయి గుడిసెలు వేసుకుంటే పోలీసులు వచ్చి అక్రమంగా చేశారని చెప్పేసి ఏమైనా ఘర్షణ జరుగుతుందా? లేదా ఇంకేదైనా దొమ్మి జరిగినందువల్ల పోలీసులు వీళ్ళ మీద ఏమైనా ఘర్షణకు దిగారా అన్నటువంటిది అనుకుంటున్నారా? ఈ గిరిజనులకు చెందినటువంటి 80 ఎకరాల భూమి గత 80 సంవత్సరాల నుంచి వీళ్ళు ఈ భూములపైన తమ జీవనాధారాన్ని కొనసాగిస్తున్నారు. అట్లాంటి ఈ భూమి రాష్ట్రంలో ఒక పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీలుగా ఉన్నటువంటి కంపెనీలు, ఒకటి అపర్ణ కంపెనీ, రెండోది గ్రీన్ మార్క్ కంపెనీ, అట్లాగే జూపల్లి కుటుంబంలో ఉన్నటువంటి ఒక హర్షిత అనేటువంటి పేరుతోటి ఈ అమాయక గిరిజనులకు చెందాల్సినటువంటి ఈ భూములను సంగారెడ్డి జిల్లా కలెక్టరు, ఆర్డీఓ, ఎస్పీ, స్థానిక ఎంఆర్ఓలు కలిసి ఈ అత్యంత శతకోటీశ్వరుల పైన భూములను రిజిస్ట్రేషన్ చేశారు. ఈ భూములు మావి, ఈ భూములు మాకు దక్కాల్సినటువంటివి వాళ్ళ పేరు మీద ఎలా చేస్తారు? దౌర్జన్యంగా వాళ్ళు వచ్చి ఈ భూములను కబ్జాలోకి తీసుకుంటుంటే పోలీసులు వచ్చి చెల్లాచెదరు చేసి నిర్బంధంగా ప్రజల్ని అణిచివేసి ఆ భూములకి దగ్గరుండి పోలీసులు కబ్జా ఇప్పిస్తున్నారు. దానివల్ల జరుగుతున్నటువంటి ఈ తతంగం ఇది, ఈ విషయం. మరి ఈ భూములకు సంబంధించినటువంటివి వీళ్ళకి చెందినప్పుడు భూములు వాళ్ళ పేరు మీదకి ఎలా వెళ్ళాయి? దానికి పోలీసులు వచ్చి అది ఎలా ప్రజలపైన నిర్బంధం ప్రయోగిస్తున్నారు? అసలు ఈ తతంగం మొత్తం ఎలా జరిగింది? ఈ తతంగం వెనకాల ఉన్నటువంటి పెద్ద మనుషులు ఎవరు? రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం కొండకల్ గ్రామం. ఈ ఊరుకు శివారులోనే అనుకున్నటువంటి ప్రాంతం వెలిమెల గ్రామం. ఈ కొండకల్ తండాలో జీవిస్తున్నటువంటి లంబాడీలు, పక్కన వెలిమెల గ్రామం తండాలో జీవిస్తున్నటువంటి లంబాడీలు, వీళ్ళు గత 80 సంవత్సరాలుగా ఈ 80 ఎకరాల భూమి పైన తమ జీవనం సాగిస్తున్నారు. మరి ఈ భూములు ఎవరివి అన్నప్పుడు 1953-54 ప్రాంతంలో సర్వే సెటిల్మెంట్ జరిగినప్పుడు ఈ సర్వే సెటిల్మెంట్కు నోచుకోకుండా, భూమి కొలతలకు నోచుకోకుండా, సర్వే నెంబర్లకు నోచుకోకుండా ఏ లెక్కలకు రానటువంటి భూములు, వీటినే బిలాదాఖల భూములు అని అంటారు. ఈ భూములకి ఎట్లాంటి సర్వే నెంబర్లు కానీ ఇతరత్ర కానీ ఏమీ లేవు. కానీ గిరిజనులు, ఈ లంబాడీలు గత 80 సంవత్సరాలుగా తమ తండ్రుల నుంచి తాతల నుంచి ఈ భూములను సాగు చేసుకుంటూ జీవిస్తున్నారు.
ఈ జీవిస్తున్నటువంటి క్రమంలో ఈ భూములు మాకు దక్కాలి అని చెప్పి 1994లో ఈ లంబాడీలు హైకోర్టును ఆశ్రయించారు. ఈ భూముల మీద మా తాతల తండ్రుల నుంచి మేము ఉన్నాం, ఈ భూముల పైన మాకు హక్కులు కల్పించమని హైకోర్టుకు ఆశ్రయిస్తారు. అప్పుడు హైకోర్టు ఏం చెప్పిందనంటే దీన్ని పరిశీలించమని ప్రభుత్వానికి చెప్పింది. ఇది హైకోర్టులో నడుస్తున్నటువంటి నడుస్తుంది వ్యవహారం. ఇలా నడుస్తున్నటువంటి ఈ క్రమంలో మరి ఇట్లాంటి భూములపైన చదువురానటువంటి గిరిజనులకి, దాని మీదనే దశాబ్దాలుగా ఉన్నటువంటి గిరిజనులకు హక్కులు దక్కాలా, లేదా ఈ భూములకి కానీ ఈ ఊరికి కానీ సంబంధం లేనటువంటి అపర్ణ కన్స్ట్రక్షన్ కంపెనీకి దక్కాలా, అరబిందో ఫార్మా చైర్మన్ అల్లుడైనటువంటి కళ్యాణ్ రెడ్డికి దక్కాలా, లేకపోతే జూపల్లి కుటుంబ సభ్యురాలైనటువంటి హర్షితకి దక్కాలనా? వీళ్ళు ఏ రకంగా అర్హులు ఈ భూములు పొందడానికి? మరి వీళ్ళపైకి ఈ భూములు ఏ రకంగా కలెక్టరు, ఆర్డీఓలు ఈ భూములు వాళ్ళపైన పట్టాలు చేశారు? ఇది ఏ రకమైన ఏ ఏ కనీసమైనటువంటి న్యాయం ఉందా ఇక్కడ? మరి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టరు, అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు, లేకపోతే రాజకీయ వ్యవస్థ, వీళ్ళు పేదల పక్షాన ఎందుకు ఆలోచించలేదు? ఇంత పెద్ద కోటీశ్వరుల పక్షాన వీళ్ళకి చేసేటువంటి పని ఎందుకు చేశారు అని చూసినప్పుడు సంగారెడ్డి జిల్లా కలెక్టరు ఒక రిపోర్ట్ రాసింది. ఏమనంటే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి విక్రమ్ కుమార్ రెడ్డి స్థానిక భూస్వామి, అట్లాగే అరబిందో నిత్యానందరెడ్డి అల్లుడైనటువంటి కళ్యాణ్ రెడ్డి, జూపల్లి హర్షితకు వీళ్ళకి చదువు రాదు, నిరక్షరాస్యులు, ఈ భూములు వాళ్ళకే దక్కాల్సి ఉండే ఆ రోజులలో, కానీ వాళ్ళ చదువురాని నేపథ్యం వల్ల వాళ్ళు ప్రభుత్వానికి అప్లికేషన్ చేసుకోలేకపోవడం వల్ల ఇప్పుడు వాళ్ళు అప్లికేషన్ చేసుకున్నారు కనుక వాళ్ళ పేరు మీద ఈ భూములను పట్టాలు చేస్తున్నామని చెప్పేసి జిల్లా కలెక్టర్ రిపోర్ట్ ఇచ్చింది. అసలు జిల్లా కలెక్టర్కి పాపం పేదవాళ్ళ పట్ల ఎంత అద్భుతమైనటువంటి అవగాహన ఉన్నట్టండి. అంటే విక్రమ్ కుమార్ రెడ్డి 1400 ఎకరాల భూస్వామి, సీలింగ్ యాక్ట్ వచ్చినప్పుడు తనకు అదనపు భూములు మిగిలితే ఇదే భూములలో పీటీలు ఇచ్చి సీలింగ్ యాక్ట్లో ప్రభుత్వానికి భూమి ఇచ్చినటువంటి వాడు. అరబిందో నిత్యానందరెడ్డి పాపం దిక్కులేక బయట అడగతింటున్నటువంటి మనిషి. జూపల్లి హర్షిత కూడా పాపం ఏ ఆస్తిపాస్తులు లేక చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో బతుకుతున్న మనిషి. కనుక వాళ్ళకి చదువు రాదట. స్థానికంగా అక్కడనే పుట్టి అక్కడనే పెరిగి వాళ్ళ తాతలు తండ్రులు ఆ భూమి మీద చేసుకున్నటువంటి వాళ్ళకి మాత్రం ఈ గిరిజనులందరూ పోయి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకొని వచ్చిరట. అందుకనే ఈ బాగా చదువుకున్నటువంటి గిరిజనులకు ఏమో బాగా జ్ఞానం ఎక్కువయ్యి వాళ్ళు అప్లై చేసుకోలేదు, వాళ్ళకి అవసరం లేదని అప్లై చేసుకోలేదు కోటీశ్వరులు కావడం వల్ల. వీళ్ళు మాత్రం బికారీలు.
నాంపల్లి దర్గా కాడ అడుక్కుంటున్నారు, పాపం వీళ్ళకి ఏమీ లేదు, జీవించడానికి ఆదాయం కూడా లేదు, కనుక వీళ్ళ అజ్ఞానం వల్ల అప్లై చేసుకోలేదు కనుక వాళ్ళకి ఇప్పుడు భూములు ఇస్తున్నామని చెప్పేసి జిల్లా కలెక్టర్ రిపోర్ట్ రాసి 40 ఏళ్ల నుంచి ఎంఆర్ఓల చుట్టూ, ఆర్డీఓల చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరిగినా వాళ్లకు కనీసం న్యాయం జరగనటువంటి గిరిజనులకి కేవలం ఒక 2 నెలల లోపే, అంటే వీళ్ళే సలహాలు ఇచ్చి, కలెక్టర్లు ఆర్డీఓలు సలహాలు ఇచ్చి, వాళ్ళతోటి అప్లికేషన్లు పెట్టించి వాళ్ళ పేరు మీద రాత్రికి రాత్రి 12 సర్వే నెంబర్లు సృష్టించి బిలాదాఖల భూములకి ఈ 12 సర్వే నెంబర్లలో వీళ్లకు పట్టాలు ఇచ్చారు వీళ్ళు. మరి ఇప్పుడు గిరిజనుల కడుపు మండదా అండి? ఈ గిరిజనులు తమ భూములు కదా ఇవి, మా భూములకు వచ్చి వాళ్ళు ఎట్లా కబ్జాలు తీసుకుంటున్నారు, పోలీసులు వచ్చి పక్కన నిలబడి కన్స్ట్రక్షన్ ఎట్లా చేయిస్తున్నారు అని చెప్పి గిరిజనులు తిరుగుబడుతున్నారు. టీఆర్ఎస్ పార్టీ నాయకుడు కేటీఆర్ గారు తమ ప్రతిపక్ష పార్టీ కదా, మరి పోయి కనీసం పేదలకు అండగా నిలబడాలిగా. ఆయన ఫామ్ హౌస్ అదే శంకరపల్లి మండలంలో ఉన్నది కదా, మరి బీఆర్ఎస్ పార్టీలు ఎందుకు ఒకనాడు పోయి వాళ్ళ తరపున ఒకనాడు మాట్లాడట్లేదు? అయినా ఎందుకు మాట్లాడతారండి? అసలు ఈ తతంగాన్ని స్టార్ట్ చేసింది మొత్తం కేసీఆర్, కేటీఆర్లే స్టార్ట్ చేశారు. ఈ బిలాదాఖల భూములను దిగమింగాలన్నటువంటి అన్ని రకాలుగా దాన్ని చేసినటువంటి వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళే. బీఆర్ఎస్ చేసినటువంటి అదే పనిని ఈరోజు నేను ప్రజాస్వామికవాదిని, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కలెక్టర్లను అడ్డం పెట్టుకుని అడ్డమైన భూ కుంభకోణాలు చేశారు, నేను ప్రజాస్వామికవాదినని కదా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యింది. అనేక భూ కుంభకోణాల మీద కదా మాట్లాడింది బీఆర్ఎస్ కుంభకోణాల మీద. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి మాత్రం ఏం చేస్తున్నాడండి? మరి ఈ భూములకు రేవంత్ రెడ్డికి ఏం సంబంధం అంటారా? ఈ భూముల వెనకాల నిత్యానంద రెడ్డి అల్లుడైనటువంటి కళ్యాణ్ రెడ్డి వెనకాల, కొమ్ము విక్రమ్ రెడ్డి వెనకాల, జూపల్లి హర్షిత వెనకాల ఇవన్నీ చేస్తున్నదంతా తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేస్తున్నటువంటి ఘనకార్యం ఇదంతా. అంటే ఒక రాష్ట్రానికి రెవెన్యూ శాఖ మంత్రి ఉండి పేదలకు దక్కాల్సినటువంటి భూములను పెద్దలకు అప్పగించేటువంటి పని చేస్తున్నారు. పెద్దలకే కాదు, స్వయానా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సోదరుని యొక్క పుత్రులకు పుత్రికలకు ఇక్కడ భూములు రిజిస్ట్రేషన్ అయినాయి. ఇవన్నీ ఎలా చేస్తారు? గిరిజనులు తమ గోడు వినిపించుకోవడం కోసం ఢిల్లీ వెళ్ళి ట్రైబల్ కమిషన్లో కంప్లైంట్ చేశారు. ట్రైబల్ కమిషన్లో కేసు నడుస్తూ ఉంది, హైకోర్టులో కేసు నడుస్తూ ఉన్నది. ఇది ఒకటి ఇడిచిపెడితే తెలంగాణలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రెవెన్యూ చట్టాలు అన్ని ప్రకారమైన కూడా సరే, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఏర్పడక ముందుకు నైజాం పాలనలో ఉన్నటువంటి 1907 రెవెన్యూ చట్టం ప్రకారం చూసినా ఈ భూములు ప్రభుత్వ భూములు కదా. సరే, వాళ్ళకి చెందినయా చెందిన తర్వాత విషయం. ఎవరికి చెందిన, ప్రైవేటుకు చెందినటువంటి భూములు దేనికి ఎవరికి చెందాలి? ప్రభుత్వ భూములకు చెందాలి. మరి ఈ భూములను, ప్రభుత్వ భూములను పరిరక్షించాల్సినటువంటి బాధ్యత మీది కదా. ఈ భూములు ప్రభుత్వానికన్నా చెందాలి, లేదు ఆ ప్రభుత్వం ఆ భూమి మీద ఇన్నేళ్లుగా వాళ్ళు వ్యవసాయం చేసుకొని బతుకుతున్నటువంటి గిరిజనులకు దక్కాల్సినటువంటి ఈ భూములని తీసుకుపోయి బడా కంపెనీలకి ఒత్తాసు పలుకుతూ వాళ్ళ దగ్గర లాలుచి పడుతూ వాళ్ళు ఇచ్చేటువంటి కాసులకు ఆశపడి ఒక మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ గిరిజనులకు దక్కాల్సినటువంటి భూములను తన వశం చేసుకుంటూ ఇలా అనేక అనేక రకాల కంపెనీలకు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కేటీఆర్ కూడా అందులో భూములు ఉన్నాయి. ఈ బిలాదాక భూములను దిగమింగనీకి కేటీఆర్ ప్రయత్నం చేశాడు. ఇలా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రయత్నం చేస్తున్నారు. కేటీఆర్ ఏమో బినామీల పేరు మీద ఉన్నాయి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి భూములేమో తన సోదరుల యొక్క పిల్లల పైన ఈ భూములు ఉన్నాయి. మరి మీరు ఒక్కసారి చెప్పండి, ఇది అన్యాయం కాదా? అమాయకమైనటువంటి గిరిజనులకి రాత్రికి రాత్రికి పోయి గిరిజనుల ఊరి మీద పడి వందలాది మంది పోలీసులను మోహరించి వాళ్ళందరినీ చెల్లాచెదరు చేసి పోలీసులు పక్క నుండి ఈరోజు అపర్ణ కన్స్ట్రక్షన్ కంపెనీకి, గ్రీన్ మార్క్ కళ్యాణ్ రెడ్డికి, ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డికి కబ్జాలు ఇప్పిస్తున్నారు. ఇది ఎంత అన్యాయం అండి? అంటే రేవంత్ రెడ్డి గారికి ఇదంతా తెలియదు అనుకుంటున్నారా? ఇవన్నీ తెలుసు, తెలిసినా ఎందుకు స్పందించట్లేదు? ఈరోజు రేవంత్ రెడ్డి గారు చాలా విషయాలు మాట్లాడుతున్నారు. మరి దీని మీద మీరు దృష్టి సారించరా? దీని మీద మీరు దృష్టి సారించాలి. మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి రెవెన్యూ మినిస్టర్ చేస్తున్నటువంటి ఈ ఘాతకాలను మీ ప్రభుత్వం బాధ్యత వహించాలి. అట్లాగే జిల్లా కలెక్టర్ ఆమె వల్లూరు క్రాంతి, ఇంకో ఆయన ఎస్పీ ఉన్నాడు రూపేష్ ఏదో, జిల్లా కలెక్టరు, ఎస్పీ, కోర్టు, గిరిజనులు కోర్టును అప్రోచ్ అయ్యారు. పోలీసులను ఇంటర్వ్యూని కావద్దని చెప్పి ఆర్డర్ ఇవ్వమనంటే కోర్టు ఆర్డర్ ఇచ్చింది. కోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూడా పోలీసులు ఈరోజు పోయి అక్కడ గిరిజనులను అటకాయించి వాళ్ళకి కబ్జాలు ఇప్పిస్తున్నారు. ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కాదా? అంటే కోర్టులను ధిక్కరిస్తారు, చట్టాలను ధిక్కరిస్తారు. మీకు అధికారం ఉందని చెప్పేసి స్థానిక గిరిజనులని ఇష్టానురీతిగా మీరు ఆ రకంగా దుర్మార్గమైనటువంటి పద్ధతిలో వ్యవహరించేటువంటి పద్ధతి ఏం పద్ధతి అండి ఇది ప్రభుత్వం? ఇది ప్రజాప్రభుత్వమా? ఇది ప్రజాపాలన అంటారా? ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి పద్ధతి. కనుక ఇప్పటికైనా ప్రభుత్వం ఇప్పుడు వెలిమెల ప్రాంతంలో ఉన్న భూమి సంగతి నేను చెప్పాను. ఇంతకు ముందే నేను ఒక యూట్యూబ్లో వీడియో చేశాను. కొండకల్ ప్రాంతంలో, మోకిళ్ళ ప్రాంతంలో ఈరోజు 20 కోట్ల నుంచి 50 కోట్ల మధ్యలో పోతున్నటువంటి ఈ భూములలో 217 ఎకరాల ప్రభుత్వ భూమిని విక్రమ్ కుమార్ రెడ్డి కబ్జా పెట్టాడని కూడా ఈ సందర్భంగా చెప్పాం. మేము ఆ వివరాలు కూడా ఇస్తాం ప్రభుత్వం అడిగితే, మా దగ్గర కూడా ఉన్నాయి. ఈరోజు ఎంఆర్ఓ ఆఫీసులలో, ఆర్డీఓ ఆఫీసుల రికార్డులను తగలబెట్టేసేసి వాటికి ఆధారాలు లేకుండా చేసి 217 ఎకరాల ప్రభుత్వ భూమిని దిగమింగుతుంటే ఏ గుడ్డిగుర్రం పండ్లతో మరికుందా ప్రభుత్వం ఏమన్నా?
పేదోనికి 60 గజాల ఇంటి జాగా ఇయ్యమనంటే పోలీసులను ఉసిగొల్పి వాళ్ళని భూముల నుంచి వెలగొడతారు కదా మీరు. మరి పెద్ద పెద్ద వాళ్ళు, ఇంతింత పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీలు, రియల్ ఎస్టేట్ కంపెనీలు, భూస్వాములకు అంటగట్టనీకి ఉందా మీ ప్రభుత్వం భూములని? కనుక దయచేసి మిత్రులారా, అక్కడ ఉన్నటువంటి గిరిజనులు మేము చావాలా బతకాలన్నటువంటి దుస్థితిలో బతుకుతున్నారు. వాళ్ళు అన్ని దారులు మూసుకుపోయినాయి వాళ్ళకి. నేషనల్ ఎస్టీ కమిషన్ వాళ్ళు అప్రోచ్ అయితే ఎస్టీ కమిషన్ మేనేజ్ చేశారు ప్రభుత్వ పెద్దలు. ఎస్టీ కమిషన్ ఆ ఊరికి విజిట్కి వస్తామని చెప్పేసి అప్పటికప్పుడు వెళ్ళిపోయింది. పోలీసులు నిర్లజ్జగా సిగ్గు లేకుండా ఈరోజు ధనవంతుల పక్షాన నిలబడి వాళ్ళకు కబ్జాలు ఇప్పిస్తున్నారు. అక్కడ రాత్రులకు రాత్రులు ఊర్ల మీద పడి దొరికినోని దొరికినట్టు కొడితే ఒక ముసలావిడ చచ్చిపోయింది అక్కడ. ఇవేవి బయటి ప్రపంచానికి రావట్లేదు. ఎందుకు రావు? పోలీసులను మేనేజ్ చేసినటువంటి వాళ్ళకి, కలెక్టర్లను మేనేజ్ చేసినటువంటి వాళ్ళకి, ఇన్ని మేనేజ్ చేసినటువంటి వాళ్ళకి మీడియాను మేనేజ్ చేయడం రాదా అండి? మీడియాను కూడా మేనేజ్ చేసేసారు. చివరికి మాకు ఎక్కడ దిక్కు లేదని చెప్పి వాళ్ళ తండాలో వాళ్ళు ఒక టెంట్ వేసుకొని నిరాహార దీక్షలు ప్రారంభిస్తే అక్కడికి వచ్చి కూడా పోలీసులు నిరాహార దీక్షలను పీకేసేశారు. అంటే ఇది ఒక ప్రజాస్వామ్య వ్యవస్థనా అండి? మరి పేదవాడు ఎట్లా బతకాలండి? అంటే మీకు అధికారం ఉందని చెప్పి అధికార మదంతో ఈరోజు అమాయకమైనటువంటి గిరిజనుల యొక్క భూములను కాజేస్తూ మీ అధికారాన్ని, మీకున్నటువంటి పలుకుబడిని ఉపయోగించి ఈ గిరిజనులకు చేస్తున్నటువంటి ఈ అన్యాయం ఎక్కువ రోజులు సాగదు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి విషయం. ఒక రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రిగా ఉండి పేదలకు దక్కాల్సినటువంటి భూములు లేదా ప్రభుత్వానికి చెందాల్సినటువంటి భూములు ప్రైవేట్ రియల్ ఎస్టేట్ కంపెనీలకు దారదత్తం చేయడానికి నువ్వు రెవెన్యూ మినిస్టర్గా ఉన్నది. కనుక దయచేసి ప్రజలారా, ఇప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి అండ మీడియా అమ్ముడు పోయింది, మీడియా వాళ్ళ గురించి రాయట్లేదు, అధికారులు అమ్ముడు పోయారు, కోర్టు వ్యవస్థలు లక్షల రూపాయలు పెట్టి వాళ్ళు కోర్టులలో కొట్లాడలేనటువంటి దుస్థితిలో గిరిజనులు ఉన్నారు. పోలీసులు వాళ్ళ పక్షానే, అధికారులు వాళ్ళ పక్షానే, రాజకీయ నాయకులు వాళ్ళ పక్షానే. ఇంత అన్యాయం జరుగుతుంటే వాళ్ళ పక్షాన కనీసం మాట్లాడాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి వాళ్ళందరికీ ఉన్నది. కనుక దయచేసి కొండకల్ గిరిజనులకి, వెలిమెల లంబాడీలకి, కొండకల్ లంబాడీలకు జరుగుతున్నటువంటి ఈ అన్యాయం పైన మీరందరూ కూడా మాట్లాడండి. దయచేసి ఈ వీడియోను మీకు సాధ్యమైనంత వరకు షేర్ చేయండి. కనీసం ఇట్లనైనా ప్రభుత్వానికి చేరి ప్రభుత్వం సోషల్ మీడియా ద్వారానే ఈరోజు సమాజంలో పేదలకు జరుగుతున్న అన్యాయాలు కొన్ని అయినా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కనుక దయచేసి మీరు ఈ వీడియోని ఎక్కువ మొత్తంలో షేర్ చేయడం ద్వారా కొండకల్లు, వెలిమెల తండాల్లో ఉన్నటువంటి గిరిజనులకు జరుగుతున్నటువంటి అన్యాయాలపైన మీ వంతు మద్దతును వాళ్ళకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి ఆ గిరిజనులకు న్యాయం జరిగే విధంగా మీ వంతు ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.